Hello friends, welcome to Taste of Tradition. మన ఛానల్లో రెసిపీ వచ్చి సొరకాయ పప్పు. చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్దండి. ఇక్కడ నేనేమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను అనేది మీకు వీడియోలోకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఏ గ్లాస్తో కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ అనేది కరెక్ట్ కొలతండి. ఇంకా ఈ కందిపప్పులోకి పావు కేజీ సొరకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. అంటే యాభై గ్రాముల కందిపప్పుకి పావు కేజీ సొరకాయలు, ఒక చిన్న మీడియం సైజు టమాటా, ఐదు పచ్చిమిర్చి కరెక్ట్ కొలత. పప్పు ఉడకటానికి మనము స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని పులుపుకు తగినంత చింతపండు యాడ్ చేసుకొని మూత పెట్టి మనము ఐదు విజిల్స్ వచ్చే వరకు మనం పప్పుని ఉడికించుకోవాలి. ఇక ఇలా ఐదు విజిల్స్కి పప్పు ఉడికించుకొని ఆవిరి మొత్తం పోయిన తర్వాతే మనము మూత తీసుకోవాలి. ఇక మూత తీసి మనము సొరకాయ పప్పులోకి అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని యాడ్ చేసి పప్పు గుత్తితో పప్పుని మెదుపుకోవాలి. ఇక ఇలా పప్పుని మెదుపుకున్న తర్వాత సొరకాయ పప్పుకి రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా ఉప్పు యాడ్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని పోపు కోసం మనము స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూకుడు పెట్టి మూకుడు వేడైన తర్వాత రెండు టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఈ ఆయిల్లో మనం పోపు దినుసు యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిపప్పు, నాలుగు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు అనేది కచ్చా పచ్చాగా దంచి యాడ్ చేసుకుని ఒక నిమిషం వరకు మనము ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. అదే చేత్తో కొన్ని కరివేపాకు రెబ్బలు యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని మనము ఆయిల్లో మరీ ఎక్కువగా వేయించుకునే అవసరం లేదండి. ఒక్క నిమిషం వేగిన తర్వాత మనం మెదుపుకుని పక్కన పెట్టుకున్న సొరకాయ పప్పుని ఈ తిరగమాతలో యాడ్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో వచ్చేసి కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక వీటిని కూడా యాడ్ చేసి ఒక్కసారిగా కలుపుకొని మనం వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉండిద్దండి. చపాతీలో కూడా బాగుండిద్ది. నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్. Thanks for watching.